హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇవాళ చేపల పులుసు అండి. చూడండి, అసలు చూస్తుంటే ఎంత బాగుందో ముక్క కూడా. ఇది ఏటి చందువ చేప అండి, చాలా బాగుంటుంది. అది ముళ్ళు చాలా తక్కువ ఉంటాయండి, ఎందుకంటే పిల్లలు ముళ్ళు ఉంటే తినరు కదా, అందువల్ల ఏటి చందువలో చాలా తక్కువ ముళ్ళు ఉంటాయి కాబట్టి అవి తీసుకున్నామండి. మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా చందువ చేపలు చక్కగా కోయించుకొని, చిన్న చిన్న ముక్కలు కోయించుకొని, ఆనియన్ పేస్ట్ అండి, అది గ్రీన్ పేస్ట్లో కనిపిస్తుంది కదా, ఆనియన్ కరివేపాకు మిక్సీ చేసి నేను వేసానండి. ఎందుకంటే మా పిల్లలు కరివేపాకు వేస్తే దాన్ని తీసి పక్కన పెడతారు కాబట్టి ఆనియన్స్ అవి మిక్సీ చేసి నేను వాటిలో వేసానండి. టమాటా ముక్కలు వేసుకున్నాను, ఉప్పు, పచ్చిమిర్చి, కారం అండి. మా పిల్లలు కొంచెం కారం తక్కువ తింటారు కాబట్టి కొంచెం నాలుగు స్పూన్లు చిన్న స్పూన్లు కారం వేసుకుని అలా కలిపేసుకోవాలండి. బాగా ముక్కకు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇది అంటే ఒక్కొక్క ప్రాంతంలో వేరే వేరే విధంగా ఉంటాయి పులుసులు. మా సైడ్ ఇలా చేస్తారండి, అన్నీ కలిపి పెట్టేసుకుంటారు. కాబట్టి మీరు ట్రై చేయండి. ఇది మా సైడ్ గుంటూరు సైడ్ చేసే చేపల పులుసు. ఈ విధంగా అన్ని ముక్కలు చక్కగా కారము, ఉప్పు అన్నీ పట్టేటట్టు, ఆయిల్ పట్టేటట్టు కలిపి పెట్టుకోవాలండి. పక్కన కాసేపు పెట్టుకున్నాక కాసేపు కొంచెం సేపు అది సోక్ అవుతుంది కాబట్టి మ్యారినేట్ అవుతుంది, చాలా రుచిగా ఉంటుంది ముక్క కూడా. ఇంకా నిమ్మకాయ ఎంత సైజు చింతపండు నానవేసుకొని అది గుజ్జు తీసుకొని పెట్టుకోవాలండి. పెట్టుకున్న ఆ యొక్క పులుసుని వాటిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సరిపోను ఆ ఉప్పు ఆ పులుపు సరిపోయిందో చూసుకోండి. బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా గ్యాస్ స్టవ్ మీద పెట్టుకోవాలండి. బాగా పులుసు చిక్కబడేంత వరకు కూడా మీరు చూసుకొని చేసుకోవాలి. కొంచెం ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి వేసుకోండి. ఇంకేం గరం మసాలాలు యాడ్ చేయొద్దు, ఎందుకంటే కడుపు చాలా కారంగా ఉంటుందండి.
మంటగా ఉంటుందండి కాబట్టి ఏమి చేయొద్దు, పిల్లలు ఇబ్బంది పడతారు.
సో లైట్గా వేసుకొని చేసుకోవాలి.
ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చివరిలో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.